నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా నిన్నటి కేసీఆర్ బస్సు యాత్రను విజయవంతం చేసిన నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు ఖానాపూర్ మండలం బుధారపేట గ్రామంలోని ఈదుల చెరువు వద్ద బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాలోత్ కవిత మరియు నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీ, జెడ్పీటీసీ, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, క్లస్టర్ బాధ్యులు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఉంటారా ఊళ్ళలో? ఏమంటారు? తులమ్మ గారు వచ్చిరా మరి? 2500 వస్తాయి. వాళ్ళు వచ్చేలేదు, అది కొన్న ఏదో గాలికి వచ్చింది కానీ వచ్చేలేదు, ఏం లేదు. ఏ బెల్లం మాడాల్సింది ఇక్కడ వేసింది కాదు. అమ్మ అంతా కారు గుర్తు కొట్టేయండి, మర్చిపోకండి.
మొన్న అటు పోయినాయి కదా, ఏమన్నా వచ్చినాయా? మళ్ళీ నాకు వేయలే కదా, ఎప్పుడన్నా వేయండి. రైట్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.